రేపు శుక్రవారము, అలానే కాకుండా నవరాత్రుల్లో 2వ రోజు గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కాలిస్తే చాలండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకుండా నోట్ల కట్టలు వచ్చి పడతాయి. 6 నుంచి 7 గంటల మధ్యలో ఎవరైతే గుమ్మం దగ్గర ఇది కాలుస్తారో వారికి ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మవారు మనకు కావాల్సిన ఐశ్వర్యంతో పాటు నోట్ల కట్టను కూడా ఇస్తుందండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శుక్రవారం గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలను ఆచరించడం వలన ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఎంత లేని వారైనా సరే శుక్రవారం పూట గుమ్మానికి పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. అలానే చిన్న దీపం అయినా సరే అమ్మవారికి పెడుతుంటారు. మనకి నవరాత్రుల్లో 2వ రోజు శుక్రవారం కాబట్టి చాలా పవిత్రమైనటువంటి రోజు, బ్రహ్మాండమైన రోజు, అద్భుతమైన రోజు, ప్రాధాన్యత ఇచ్చే రోజు. కాబట్టి ఈరోజు చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే ఇలా ఈ పరిహారం కనుక సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారానికి కొత్తగా కావాల్సింది ఏం లేదు, అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనకి తిరుగుండదని చెప్పుకోవచ్చండి. నార్మల్గా మన ఇంటి పరంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నో కష్టాలు, కన్నీళ్లు కలుగుతూ ఉంటాయి. మనం ఎంత కష్టపడినా వస్తూనే ఉంటూ ఈ శాశ్వతంగా వీటన్నింటినీ పోగొట్టుకోవాలి, కష్టాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. ఈ పరిహారానికి చాణక్య శాస్త్రంలో చెప్పబడిందండి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి ఫలితాలను ఇచ్చే పరిహారం కాబట్టి ఈ పరిహారం మన జీవితం మారిపోతుంది. ఇంటి పరంగా మనకి అంతా అనుకూలిస్తుందండి, బాగా కలిసి వస్తుంది. ఇంట్లో మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, కొంతమంది డబ్బు కష్టాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే ఇబ్బందులు ఉంటాయి కదా. మాకు ఇంట్లో చాలా పిల్లలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అస్సలు పడనే పడదు, చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. ఈ చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు అని చెప్తుంటారు కదా. అలాంటి వాటి నుంచి మనం బయటికి రావాలి అంటే ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా శుక్రవారం మనం కొన్ని నియమాలను పాటించాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలానే కాకుండా నవరాత్రులు కూడా వస్తున్నాయి కాబట్టి 2వ రోజు కాబట్టి ఇలా చేయండి. వెంటనే వాటిని శుభ్రంగా చేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత గుమ్మం పైన గీతల ముగ్గు వేయండి. ఆ విధంగా వేసిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోండి. అనంతరం తలుపుల పైన ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తులు వేసుకోండి. పసుపుతో పాటు గంధంతో కానీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. గుమ్మం పక్కల కూడా రెండు వైపులా స్వస్తిక్ గుర్తులు వేయండి. స్వస్తిక్ గుర్తు అంటే అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. స్వస్తిక్ గుర్తు దేవతారాధనకు రావడం, దేవుని రాకను సూచిస్తుంది. స్వస్తిక్ గుర్తు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఇలా రాయండి. బీరువా పైన కూడా స్వస్తిక్, పూజ గదిలో కూడా స్వస్తిక్ గుర్తు వేయండి. ఇక తర్వాత ఏంటంటే స్నానాది కార్యక్రమాలు చేయండి. శుక్రవారం కాబట్టి స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. శుక్రవారం కాబట్టి నల్లని వస్త్రాలు ధరించకపోవడం చాలా మంచిది. అలానే శుక్రవారం ఏమిటంటే తలను విరబోసుకోవడం, గాజులు వేసుకోకపోవటం, నైటీలు వేసుకోవటం అనేది చేయకండి. అనంతరం శుక్రవారం జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం ఇలాంటివి కూడా ఏం చేయకూడదు. కష్టాలను తీసుకొచ్చి పెడతాయి, మనకు దరిద్రాలను అవే అంటగడతాయండి. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. అలానే కాకుండా శుక్రవారం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది, కావలసిన ఐశ్వర్యం ఇస్తుంది. అందుకే మీరు వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, ఇంటిలో కావచ్చు, శుక్రవారం దీపారాధన చేయండి. ధనానికి సంబంధించిన సమస్యలు ఉంటే యాలక్కాయ వేసి దీపం పెట్టుకోండి. అలా పెడితే ధన సమస్యలు కూడా తొలగిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం నాలుగు వైపుల నుంచి కూడా అందుతుందండి. ఇక ఈరోజు ఇలా దీపారాధన చేసినాక శుక్రవారం అండి దానం చేయండి. దానం ఒక్క రూపాయి అయినా సరే దానం చేయాలి. దానం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. శుక్రవారం ఏంటంటే మన ఇంటిలో నుంచి ముఖ్యంగా చెప్పుకోవాలంటే పాలు, పెరుగు, అలానే కాకుండా పసుపు, కుంకుమ, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే నార్మల్గా చింతపండు దానం చేయకూడదు. బదులుగా ఇవ్వకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, వేరే వాళ్ళ ఇంటి నుంచి కూడా తెచ్చుకోకూడదు. ఈ పదార్థాల్లో ఎక్కువగా లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ మన ఇంటి నుంచి పదార్థాలు బయటికి వెళ్తే అమ్మవారు వెళ్ళిపోతారు. మన ఇంటి నుంచి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కాబట్టి ఇలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా చేయకండి. లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో ఉంటే మంచిది కదా. మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి మనకి సంపదలను ఇవ్వాలని పరిహారం చేయాలి. వేరే వాళ్ళ ఇంటి నుంచి లక్ష్మీదేవిని తెచ్చుకోకూడదు. అలా ఈ నియమాలను ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర చెప్పే ఈ పరిహారాలను చేసుకోండి. ఇంటి పరంగా కలిసి రాకపోయినా, ఇబ్బందులు ఎక్కువగా ఉన్న, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, ఎన్ని పరిహారాలు చేసినా స్థితిగతులు మారట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వారు చక్కగా ఎక్కువసారి పరిహారం చేయండి. లక్ష్మీదేవి రాక మన ఇంటికి తప్పదు. ఆ తల్లి తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక్కడ చేసిన విధంగా ఒక చిన్న మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో చిటికెడు ఆవాలు, యాలకులు, లవంగాలు, 5 మిరియాలు తీసుకుని, యాలకులు 2 అండి. అలా ఆవాలు ఇవన్నీ నలుపు రంగులో ఉంటాయి. పరమ పవిత్రమైన దుష్ట శక్తులను తీసివేయడానికి, ఒక నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ రెండు కూడా ఏంటంటే మనకి బ్రహ్మాండ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీరు మిరియాలు చిటికెడు చిటికెడు తీసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత లవంగాలు, యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లవంగాలు, యాలకులు రెండింటిని తీసుకోండి, సరిపోతుంది. మిరియాలు 5 తీసుకోండి, 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే చిటికెడు కొంచెం ఎక్కువ ఆవాలు చిటికెడు చిటికెడు మీ చేత్తో వేసుకోండి. ఆవాలు మన ఇంట్లో ఉండేవి, వాటిని సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత లెక్క పెట్టుకొని 5 మిరియాలు తెచ్చుకుని ఆ మట్టి ప్రమిదలో వేసుకోండి. ధూపం వేసుకున్న పాత్ర ఉంటే దానిలో కూడా అలా వేసిన తర్వాత ఏంటంటే ఒక 5 లేదా 6 కర్పూర బిళ్ళలు వేయండి, లేకపోతే 2-3 కర్పూర బిళ్ళలు కూడా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే మనం వెలిగించుకుంటే ఇంట్లో ఇల్లంతా ఒకసారి తిప్పుకొని ఇంట్లోంచి బయటకు రావాలి. వచ్చిన తర్వాత గుమ్మం దగ్గర ఏంటంటే కాల్చండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కాసేపు అలానే వదిలేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఇంట్లో సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా దానంతట అదే తొలగిపోతుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, కొన్ని సందర్భాల్లో కావచ్చు, ఇలా జరుగుతుంది. ఒక 3 రోజులు బాగుంటే నాలుగో రోజు పిల్లలకు కావచ్చు, మనకి కావచ్చు, ఇబ్బందులు అనేవి అధికంగా వస్తాయి. ఎందుకు వస్తున్నాయో తెలియదండి, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదండి అనుకుంటూ బాధపడిపోతుంటారు కదా. వారిలో అలాంటి వారు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. నమ్మకంతో ప్రయత్నించండి,
పొందండి. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి
ప్రయత్నించి పరిహారం పొందండి. దీనికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో తిప్పడం వల్ల నలుపు రంగు ఆవాలు, మిరియాలు ఉన్నాయి కదా, ఇవి త్వరగా నకారాత్మక శక్తిని తొలగిస్తాయండి. అలా తీసుకున్నప్పుడు మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అశుభ ఫలితాలు రావు. మనకు మంచిగా చూడగలుగుతాం, అది చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం.
ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉంటుందా?
ఈ రెండు కూడా ఏంటంటే వచ్చి యాలకులు, లవంగాలు ఏంటంటే అమ్మవారి రూపం కాబట్టి చెడుని తీసేస్తాయండి. ఇంటి పరంగా బాగుండేలాగా, ఇంట్లో సుఖాలను కలిగించేలాగా ఉపయోగపడతాయి.
సూపర్ మార్కెట్కి వచ్చిన
ఇలా చేసుకున్న తర్వాత గుమ్మం బయటకు వచ్చి కాల్చేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. ఈ పరిహారం చేసేటప్పుడు సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో చేసుకోండి. ఆ సమయంలో లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది కాబట్టి ఆ తల్లి మన అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అడుగు పెట్టాలి అనుకున్న సమయంలో పరిహారం చేసిన తర్వాత లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుందని చెప్పి సిద్ధశాస్త్రంలో అయితే వివరంగా చెప్పబడిందండి. ఈ విధంగా ఖచ్చితంగా మనం ఆచరించే
ఫుడ్ ఏంటన్నా వేస్ట్ అవుతుంది.
ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అందువలన ఆచరించి ఫలితాన్ని పొందండి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ప్రమిది లేకపోతే ధూపం వేసుకునే పాత్రలో అయినా సరే పెట్టి పరిహారం చేసుకోవచ్చు. అలా చేసినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. మనకు అంతా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. శుక్రవారం పూట మాత్రమే చేయండి. మిగిలిన వారంలో చేస్తే పెద్ద ఫలితాలు రావు. చేసినా కూడా టైం వేస్ట్ తప్ప మనకి ఏమీ లేదు. కాబట్టి శుక్రవారం రోజే చేయాలని శాస్త్రాల్లో చెప్పబడింది. అది కూడా రేపు శుక్రవారము అద్భుతమైన రోజు కాబట్టి తప్పక ఆచరించండి. చేస్తే మంచి జరుగుతుంది. ఎంత ఫలితం వచ్చింది, ఎంత ప్రశాంతంగా ఉన్నాము, ఎంత బాధను ఫలితాలు పొందాము అని ఒక భావన మనకి కలుగుతుందండి. అందువలన ప్రయత్నించి చూడండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే శుక్రవారం పూట ఖచ్చితంగా ఏంటంటే మాంసాహారం స్వీకరించకూడదు. శుక్రవారం మాంసాహారం తినకపోతే చాలా మంచిది. శుక్రవారం, మంగళవారం కానీ ఆదివారం కానీ జుట్టును కత్తిరించుకోవడం, గడ్డం కత్తిరించుకోవడం ఇలాంటివి అసలు చేయకండి. లక్ష్మీదేవికి నచ్చదు. ఎందుకంటే శుక్రవారం మనకి చాలా ప్రాధాన్యత ఇస్తాం. శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రాధాన్యతనిచ్చి నీట్గా అలుక్కుని ముగ్గులు పెట్టుకుని ఆ దీపారాధన చేసుకోవటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. అందులో మా నవరాత్రుల్లో 2వ రోజు చాలా పర్వదినం కాబట్టి ఇలా చేయకుండా తర్వాత వచ్చేసి ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగట్లేదు, ఇన్ని పూజలు పరిహారాలు చేసినా లక్ష్మీదేవి అనుగ్రహించట్లేదని బాధపడతారు కదా, అలాంటి వారు ఈ పరిహారం చేయండి.
ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. దీనికి కూడా మంచి ఫలితం వస్తుంది. గుమ్మం దగ్గర చల్లడం వలన ఏంటంటే మన ఇంటిలోనికి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మంచి రావాలన్నా చెడు మన నుంచే వస్తుంది, చెడు రావాలి అన్నా గుమ్మం నుంచే వస్తుంది. గుమ్మం దాటి మన ఇంట్లోకి వస్తుంది కాబట్టి చెడు ఏదైనా సరే అటు నుంచి మనం ఇంట్లో నుంచి బయట మన ద్వారానే ఇంట్లోకి మన వస్తుంది. లేదని ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళతో పాటు చెడు అనేది ఈ మన ఇంటిలోనికి రావడానికి అవకాశం ఉంటుంది కదా. అలా కూడా మనకి చెడు పట్టి పీడిస్తుంది అని ఉంటుంది. అలా చెడు ఏదో ఒక మూలలో దాగి ఉంటుంది, ఎక్కడో ఒక చాటు ఉంటుంది, కానీ మన కంటికి మాత్రం కనిపించదు. అలా కనిపించదు, కానీ అది పెట్టే ఇబ్బందులన్నీ పెడుతూనే ఉంటుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలకు అదే కారణమవుతుంది. అనేక రకాల అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. అనేక రకాల ఇబ్బందులకు కారణమవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదానికి కూడా నెగిటివ్ ఎనర్జీ తెలీదు. ఇంట్లో నకారాత్మక శక్తి వల్ల మనకి ఈ విధంగా జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒక్కరం కూర్చున్నప్పుడు కావచ్చు, లేదా ఇంట్లో ఉన్నప్పుడు కావచ్చు, సడన్గా ఇబ్బంది పడుతున్నప్పుడు కావచ్చు, ఏదో గమనించినట్లయితే మనకి ఇబ్బంది. మనం అనుకుంటాము ఏం లేదనుకుంటాము, అలా జరుగుతుంది అంటే మీకు తెలియని నకారాత్మక శక్తి ఉన్నట్టు అర్థం అండి, తిరుగుతుంది అని అర్థం. ఇలా జరిగినట్లయితే మీరు ఏంటంటే మీరు ఈ విధంగా చేయవచ్చు, లేకపోతే ఈ కాల్చే పరిహారం చేయండి, లేకపోతే చెప్పే పరిహారం చేయండి. అన్ని విధాలుగా కూడా పరిహారం బాగా పనిచేస్తుంది. ఒక్కరే ఉన్నప్పుడు ఏదో ఒక శబ్దం వస్తుంది, ఏంటో తెలీదు, ఏదో మనం పడిన ఆ శబ్దం వస్తే భయపడి లెగుస్తాం, ఏం జరిగింది అని. అలా ఎందుకు చేస్తున్నాము అంటే మన ఇంట్లో తెలియని నకారాత్మక శక్తి అంటే దరిద్ర దేవత అంటాము, నకారాత్మక శక్తి అని అంటాము. అది ఉండడం వల్ల మనకి ఏంటంటే ఇంట్లో అలాంటి శబ్దాలు కానీ, ఇలా అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివన్నీ వస్తాయండి. ఇవన్నీ వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా రెండు పరిహారాలు శుక్రవారం పూట ఖచ్చితంగా ఆచరించండి. అలా కూడా మంచి ఫలితాలు వస్తూ జీవితాలు మారిపోతాయి. పరిహారాలకి పెద్దగా కావాల్సింది ఏంటంటే పరిహారం మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేస్తే ఉదయం 10 లోపు లేక 5 గంటల నుంచి 6 గంటల లోపు పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుందండి. లక్ష్మీదేవి రాక ఖచ్చితంగా మనకి వస్తుందని చెప్పవచ్చు. తల్లి ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది. మీరు ఏం చేయాలంటే చిన్న గిన్నె కానీ లేక గ్లాస్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. అందులో కొంత ముద్ద కర్పూరం కూడా తీసుకుంటే సరిపోతుంది. ముద్ద కర్పూరం పవిత్రమైంది, శక్తివంతమైంది. ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపు కలపండి. నీరు గంగాదేవి నీళ్ళలో ఏ పదార్థం కలుపుతూ ఉన్నాం కాబట్టి నీళ్ళు చాలా శక్తివంతంగా మారుతాయి. నీళ్ళు నారాయణులుగా చెప్పబడతాయి కాబట్టి నీళ్ళు పంచభూతాల్లో ఒకటిగా భావింపబడతాయి కాబట్టి నీళ్ళకు ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళతో పరిహారం చేస్తే తప్పక ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇలా గ్లాస్లో కలుపుకున్న తర్వాత శుక్రవారం పూట ఈ సమయాల్లో మీరు ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. గది గదుల్లో మూల మూలలో, పూజ గదులు మూల మూలలో, ఇంటి మూలలు నాలుగు మూలలు ఉంటాయి కదా, నాలుగు మూలల్లో చిలకరించండి. మొత్తం ఓ చల్లించండి. కింద భాగంలో చిలకరిస్తే సరిపోతుంది. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయండి. అదృష్టాలని మనకి ఇస్తుంది అని చెప్పి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, తిరుగులేని యోగాన్ని కూడా ఇస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.